హాయ్ అండి, welcome to Sri Vigneswara collections. ఇది మా షాప్ అండి, వైజాగ్లో పెట్టుకున్నాం మేము. మాది వైజాగ్ అండి. ఇది మా షాప్ ఎంట్రన్స్లో ఉన్న డిస్ప్లే బోర్డ్. డిస్ప్లేలో ఇక్కడ విగ్రహాలు కొన్ని పెట్టించామండి. దశావతారాలు అండ్ వైట్ మెటల్ విగ్రహాలు అండ్ ప్యూర్ బ్రాస్లో ఉన్న విగ్రహాలు, అమ్మవారి బొమ్మలు అన్నీ పెట్టుకున్నామండి. అలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి పూజా రూమ్ చిన్న స్టెప్స్లా ఇచ్చారు మాకు. అలాగే వన్ సైడ్ లెఫ్ట్ సైడ్ అంతా, వన్ సైడ్ అంతా మేము జర్మన్ సిల్వర్ పెట్టామండి. ఫస్ట్ ఏమో ప్లేట్స్, కంచాలు, నెక్స్ట్ ర్యాక్స్ ఏమో ఈ పసుపు కుంకాలు సెట్లు అన్ని రకాల సైజులు పెట్టామండి. అలాగే లాస్ట్ ఏమో ఈ చెంబులు, చెంబులు కూడా అన్ని వెరైటీస్ ఉన్నాయండి మా దగ్గర. నెక్స్ట్ నెక్స్ట్ దీపపు కుందులు ఇవన్నీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ సెక్షన్ అంతా మొత్తం అమ్మవారి విగ్రహాలు అవన్నీ ఇక్కడ పెట్టుకున్నామండి. కిందనేమో వచ్చి చిన్న చిన్న బౌల్స్ అండి, అన్ని సైజులు పెట్టాము. నెక్స్ట్ దియాస్ కలెక్షన్స్ అండి. దియాస్ కూడా జర్మన్ సిల్వర్లో ఆల్ సైజెస్ మా దగ్గర ఉన్నాయండి. ఈ మధ్యలోనేమో మొత్తం విగ్రహాలండి, అమ్మవారి విగ్రహాలు, నెక్స్ట్ వినాయక విగ్రహాలు పెట్టాము. ఇక్కడ వచ్చేసరికి మాకు గ్లాసెస్ అండి, జర్మన్ సిల్వర్లో గ్లాసెస్ ఒక త్రీ వెరైటీస్ పెట్టాము. నెక్స్ట్ ఈ మధ్యలోనేమో చిన్న చిన్న బౌల్స్ అండ్ ప్లేట్స్ ప్లేట్స్ పెట్టాము. నెక్స్ట్ ఒక సెక్షన్ అంతా వచ్చేసరికి మాకు ఇక్కడ ఈ ఇత్తడి సామాన్ పెట్టుకోవడానికి ఇలా ఈ విధంగా మేము తయారు చేయించుకున్నామండి. ఇత్తడి సామాన్లు కూడా ప్యూర్ ఇత్తడేనండి, ఫస్ట్ క్వాలిటీ. అండ్ ఎవరికైనా కావలిస్తే ఆన్లైన్ ఆర్డర్ కూడా మేము ఇస్తామండి. ఇక్కడేమొచ్చి మాకు అంత గ్లాసులతోనే మేము ఫిల్ చేసామండి, ఎందుకంటే పైన డస్ట్ అది ఏర్పాటు అవుతుందని చెప్పేసి. సో దేవుడికి సంబంధించిన అన్ని రకాల విగ్రహాలు, ప్లేట్లు, కుందులు అన్నీ మా దగ్గర అవైల అందుబాటులో ఉన్నాయండి. ఫస్ట్ టైం మేము వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ రూపంలో నాకు చెప్పండి, దాన్ని నేను సరిదిద్దుకుంటాను. ఎందుకంటే ఫస్ట్ టైం ఈ యూట్యూబ్ వీడియో అనేది మేము చేయవలసి చేస్తున్నాను. కలెక్షన్ బాగుంటే ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ సింహాసనాలు అండి, సింహాసనాలు, నెక్స్ట్ చెంబులు, ప్లేట్స్, ఉర్లీ బౌల్స్. నెక్స్ట్ ఉర్లీ బౌల్స్లో కూడా మాకు అన్ని సైజులు మేము తెచ్చామండి. నెక్స్ట్ ఇక్కడ అమ్మవారి విగ్రహాలండి. ఈ తర్వాత ఈ గౌరీదేవి సెట్స్ అన్నీ ఇలాగ తెచ్చుకున్నామండి. నెక్స్ట్ ఇక్కడ త్రిమూర్తులు, కార్తీక మాసంలో వచ్చినటువంటి త్రిమూర్తుల పూజకి ఈ చెంబులు, నెక్స్ట్ ఈ తాళి, పూజా తాళి సెట్స్, పూజా ట్రేస్, నెక్స్ట్ ఇలా అన్నీ తెచ్చుకున్నామండి మేము, తెచ్చిపెట్టాము. ఎవరికైనా ఏదైనా నచ్చితే ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోండి madam. So please like, share and subscribe my channel. Please support me madam.